అవును, ఈ సమస్త సృష్టిని చేసింది ఎవరంటే తండ్రి అయిన దేవుడని ధైర్యంగా సమాధానం చెప్పాం. ఆది కాండము మొదటి అధ్యాయము రెండో అధ్యాయం చదివేసి చెప్పేశాం కదా మనం. ఎందుకంటే అక్కడ దేవుడని యెహోవా, దేవుడని యెహోవా అని రాయబడింది కాబట్టి తండ్రి అయిన దేవుడు అని చెప్పేసాం. ఏదో ఒకసారి హెబ్రీ పత్రికలోనికి రండి, హెబ్రీ పత్రికలోనికి రండి, మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుకుందాం.
ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
ఈ దినముల అంతమందు
కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను.
ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుతుంది లేఖనం?
కుమారుని గురించి
కుమారుని గూర్చి మాట్లాడుతుంది. నెక్స్ట్,
ఆయన ద్వారా, కుమారుని ద్వారా ప్రపంచములను నిర్మించెను.
ఎవరి ద్వారా? కుమారుని ద్వారా. ఇప్పుడు చెప్పండి, ఈ సమస్త ప్రపంచంలో నిర్మించింది తండ్రి అయిన దేవుడా, కుమారుడైన దేవుడా? అదేంటి మాట మార్చారు ఇప్పుడు? మాట మార్చలేదు, లేఖనంతో మన మనసు కలిపాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవునితో ఈ సమస్తాన్ని చేయించాడు. యెహోవా సాక్షులు ఎవరైనా మీ ఇంటికి వస్తే ఈ లేఖనం చూపించండి. నాయనా సృష్టికర్త అయిన వాడు దేవుడే కదా అంటే వాళ్ళు అవునంటారు. అప్పుడు ఇది చూపించండి. కుమారుణ్ణి వారు సృష్టికర్త అయిన దేవుడిగా చూడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ సమస్తాన్ని సృజించిన దేవుడు నజరేయుడైన యేసు. తండ్రి అయిన దేవుడు కుమారుని ద్వారా ఈ సమస్తాన్ని జరిగించాడు. ఒకసారి హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనం చూడండి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము మూడో వచనం.
ప్రప ప్రపంచములను ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు.
ఇప్పుడు చెప్పండి, ప్రపంచములు దేని వలన నిర్మాణమైనవి అంట?
దేవుని వాక్యము.
దేవుని వాక్యం ఎవరు? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రకారం వాక్యమే దేవుడు.
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం
ఏ దేవుడు? యోహాను సువార్త ఒకటి పద్నాలుగు ప్రకారం అదే వాక్యం శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఈ శరీరధారిగా వచ్చిన వాక్యం ఎవరు?
కృపాసత్య సంపూర్ణ.
నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు చెప్పండి, ఈ సమస్త సృష్టిని చేసింది తండ్రి అయిన దేవుడా, కుమారుడైన దేవుడా? ఎవరండి? కుమారుడైన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్. అంటే తండ్రి అయిన దేవుడు చేయలేక, తండ్రి అయిన దేవుడు గొప్పవాడు కాదా, తండ్రి అయిన దేవుడు చేతగాని వాడా అని కొందరికి పాపం మనకి మన ఉద్దేశం కాకపోయినా వాళ్ళ మనసులో ఇలాంటి ఉద్దేశాలు ఆలోచన చెరుపువాడు రేపొచ్చు ఎప్పటికైనా. ఈ సందేశం ఎప్పుడు ఎవరు ఎక్కడ విన్నా. అందుకే ముందే ఓ వివరణ ఇచ్చేస్తాను, జాగ్రత్తగా వినండి. మనం ఎవరిని గాయపరచరాదు, మనం ఎవరి ఈగోని హర్ట్ చేయరాదు. అలాగని చెప్పి వాళ్ళెవరూ కూడా అజ్ఞానంలోనికి వెళ్లకుండా ఉండడానికి ముందే ఓ దీపాన్ని వెలిగించి పెట్టాలి. ఇక్కడ ఏం టైటిల్ ఉంది? ఆత్మదీపం కదా. Praise the lord. ఈ ఆత్మదీపం ఎప్పుడు ఆరిపోకుండా ఉండాలంటే దేవుని జ్ఞాన దీపం ఎప్పుడు వెలుగు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. తండ్రి కుమారుడు.